రేపు మంగళవారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 5 కోట్ల అప్పులున్నా సరేనండి తీరిపోతుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అలానే కాకుండా డబ్బు రావటం అనేది మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. మీకు కోట్లు అంటే వచ్చి పడతాయని చెప్పొచ్చు. కాబట్టి 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసుకోండి. 5 రూపాయలతో ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మనకు అప్పులుంటూ ఉంటాయి. అంటే మనం కావాలని ఎవరు కూడా అప్పులు ఏం చేయరు. కానీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు సంపాదించింది సరిపోకను, మన దగ్గర డబ్బు లేకను, మనకు కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది ఉండో ఏంటో మనం అప్పు చేస్తూ ఉంటాం. అప్పు చేసినప్పుడు ఏంటంటే కనుక అది తీరదు కదండి. తీరక మనం చాలా బాధపడతామన్నమాట. అప్పు తీరితే బాగుండు, అప్పులు లేకుంటే బాగుండు, ఏదైనా సరే దారుంటే బాగుండు, దాన్ని ఎంచుకుని మేము అప్పు తీర్చుకునే వారము, పరిహారం ఉంటే బాగుండు చేసుకునే వారము అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళండి ఒక్కసారండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. చెబితే అంత మంచి ఫలితాన్ని అయితే మీరు మీ కళ్ళతో చూస్తారు, చూసేసి ఆశ్చర్యపోతారనమాట. అంటే ఇది చిన్న పరిహారమే, మరి అంత పెద్ద పరిహారం ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఎక్కువగా అండి ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. దీన్ని కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారు. ఖచ్చితంగా మార్పు వస్తుందా అంటే కనుక కొంతమందికి ఏంటంటే కనుక సగమే మార్పు రావచ్చు, కొంతమందికి పూర్తిగా అంటే పరిహారం అనేది సిద్ధించవచ్చు, కొంతమందికి సగమే ఫలించవచ్చు, కొంతమందికి అసలు అంటే ఫలించకపోవచ్చు. అవన్నీ కూడా ఏంటంటే కనుక ఇప్పుడు మనం వీడియోలో అంటే తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మంగళవారం రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. అలా ఆచరిస్తేనే ఏంటంటే మన అప్పు తీరిపోతుంది. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతామన్నమాట. ఎందుకు మంగళవారము అంటే నియమాలు ఆచరించాలంటే పూర్వకాలంలో మన పూర్వీకులు అంటే మన పెద్దవారు ఉండేవారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక మంగళవారం రోజున ఖచ్చితంగా నియమాలను ఆచరించేవారట. అలా ఆచరించటం వల్లనే ఏంటంటే వారికి ఉండే అంటే వాళ్ళకుండే అప్పంతా కూడా తీరిపోయేది. మంగళవారం ఎప్పుడు కూడా ఎర్రపప్పు ఉంటుంది కదా, మన ఇళ్ళల్లో ఎర్రపప్పు అంటే ఎర్రకందిపప్పు అంటారు, ఎర్రపప్పు అంటారండి, మసూరికి దాల్ అంటారు కదా, అది ఇంట్లో వండుకోకూడదండి. అది వండటం వల్ల ఏంటంటే కనుక అప్పు పెరుగుతుందనమాట. అలానే ఎర్ర టమాటాల కూర కూడా మనం ఇంట్లో వండుకోకూడదు. అది వండినా ఏంటంటే అప్పు పెరుగుతుందనమాట, తగ్గదు, పెరుగుతూనే పోతుందనమాట. ఇంకేంటంటే మన లైఫ్లో మనం అప్పు చేస్తూనే ఉంటామన్నమాట. కాబట్టి పెద్దలు చెప్పిన మాట మనం వినటం, అలానే కాకుండా శాస్త్రాల్లో ఈ విధంగా కూడా చెప్పబడుతుందన్నమాట. అప్పు పెరగటానికి ఇవి కూడా మూల కారకాలు అంటే కారకం అని చెప్పొచ్చు. అలానే ఎర్రటి వస్త్రాలు ధరించకూడదండి. ఎరుపు ధరిస్తే ఏమవుతుందో తెలుసా, మనకు అప్పు తగ్గదు, పెరుగుకుంటూ పెరుగుకుంటూ పోతుందన్నమాట. అందుకే మరి మనకు అప్పు ఉండకూడదంటే కనుక మనం ఎరుపు రంగు దుస్తులు అసలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చెయ్యకూడదు. మంగళవారం మనం మంగళవారం ఏ శుభకార్యం చేయము, ఏది చేసుకోం కదండి సామాన్యంగా అయితే. ఎందుకంటే మంగళవారం ఏదైనా చేస్తే అది మంటల్లో పడ్డట్టు, ఇంకా అదంతా కూడా అంటే సరిగ్గా ఉండదు, మొత్తం పాడైపోతుందని నమ్మకం కదా. అందుకే చాలామంది కూడా మంగళవారం అయితే చేసుకోరనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మంగళవారం పూట అండి గుర్తుపెట్టుకోండి, మీరు మంగళవారం పూట ఏంటంటే కనుక అప్పును తీసుకోకూడదు. మనకి ఏదో ఇంకా అవసరం ఉంది తీసుకోవాలి తప్పదన్నప్పుడు మాత్రమే మనం అప్పు తీసుకోవాలి. కాకపోతే మాత్రం ఇంకా మనకు అవసరం లేదు కదా. కొంతమంది ఏంటంటే కావాలని మంగళవారం అప్పిస్తారండి అడిగిన వారు. ఎందుకు ఇస్తారంటే కనుక వారి లైఫ్లో వాళ్ళు ఇస్తూ ఉండే వాళ్ళు ఉండాలి, మనం ఏంటంటే తీసుకునే వాళ్ళం ఉండాలన్నట్టుగా కొంతమంది మంగళవారం అప్పిస్తూ ఉంటారు. ఏమన్న వారు కూడా ఒక్కొక్కసారి మంగళవారం అప్పిస్తారు పిలిచి మరి కదా. అలా ఇచ్చినా కానీ మీరు తీసుకోకండి, ఎందుకంటే అప్పు అనేది ఇంకా పెరుగుతుందన్నమాట, డబల్ అవుతుంది. కాబట్టి ఆ అప్పును మీరు అంటే ఇలా తీసుకోకపోవటమే మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత మంగళవారం కొన్ని నియమాలను ఆచరించాలని చెప్పాం కదా. ఇలా ఎర్రటి వస్త్రాలు ధరించకూడదు, అప్పు తీసుకోకూడదు. అలానే కాకుండా ఇంట్లో ఇలా ఎరుపు రంగులో ఉండే పదార్థాలు కొయ్యకూడదు, వండకూడదు. అవి కోసి వండుకున్న మనకు అప్పు అనేది పెరుగుతుందనమాట. ఇంకా ఆ తర్వాత మీరు ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చండి. అప్పుని తీర్చుకోవటానికి ఈ యొక్క డబ్బు పరిహారం ఉంది కదా, ఇది ఖచ్చితంగా మీరేంటంటే కనుక మార్పుని మీ కళ్ళతో మీరు చూస్తారు. మార్పుని మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యానికి గురవుతారన్నమాట. అంత చక్కగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. డబ్బుతో డబ్బు పరిహారం చేసుకుంటాం కదా, ఖచ్చితంగా కలిసి వస్తుంది. కొంతమంది ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు పనిచేయవేమో అని కొట్టి పాడేస్తూ ఉంటాయి. ఈ కొన్ని పరిహారాలే అండి మీకు మంచి రిజల్ట్ని ఇస్తాయన్నమాట. ఈ కొన్ని పరిహారాలు మీకు ఏంటంటే కనుక మేలును చేకూరుస్తాయి. అందుకే మీరు ఈ విధంగా ఈ పరిహారం చేయండి, కానీ ఎవరికి చెప్పకండి. ఇది చేసే ముందు తప్పనిసరిగా ఏంటంటే మీరు శుచిగా స్నానం చేసుకోండి. అంటే తల స్నానం చేయాలని రూల్ లేదు, కాకపోతే ఒంటి స్నానం చేసుకోండి. అంటే ఒంటి స్నానం చేసేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ పరిహారం చేయొచ్చు. దీపం పెట్టే చెయ్యాలి. అంటే స్నానం చేసుకోండి. కొంతమంది ఒంటి స్నానం చేసి కూడా దీపం పెడతాం కదా, లేదు మేము తల స్నానం చేస్తామంటే అలా కూడా చేసుకోండి, ఏం కాదు, ఇంకా మంచిదనమాట. ఇలా తల స్నానం చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసుకోవటం, ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి. అంటే లక్ష్మీదేవి పటం ముందు చేయొచ్చు, ఆంజనేయ స్వామి పటం ముందు చేసుకోవచ్చు, మన ఇష్టదైవం ఎవరైనా కావచ్చండి, మన కులదేవత కూడా కావచ్చండి, వాళ్ళ పటాల దగ్గర కూడా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు అనమాట. అందుకే 5 రూపాయల బిళ్ళలు తీసుకోండి. 4 తీసుకోవాలన్నమాట. 5 రూపాయల బిళ్ళలు 4 మనకు అవసరం పడతాయన్నమాట. ఈ 4 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక నలువైపుల నుంచి ధనాన్ని ఆకర్షిస్తాయి, నలువైపుల నుంచి ధనాన్ని మనకు తెచ్చి పెడతాయి, మన అప్పుని తీరుస్తాయి. మనకేంటంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే వాటి నుంచి మనని బయటపడేసేలాగా చేస్తాయన్నమాట. అందుకే ఈ 4 5 రూపాయల బిళ్ళలు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజు బౌల్ కానీ లేదంటే నార్మల్గా ఇంకేదైనా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఒక బౌల్ని తీసుకుని అందులో పసుపుని పోసేసి నీళ్ళను పోసి పేస్ట్ లాగా చేసి 5 రూపాయలు ఉన్నాయి కదా 4, వీటిని ఏంటంటే కనుక మీరు లక్ష్మీదేవి రూపంగా భావించండి. అంటే మనము డబ్బు సమస్య ఇంకంతా కూడా లక్ష్మీదేవికి సంబంధించింది కదండి. డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బుగా మనం పరిగణిస్తాం. అందుకే ఆ తల్లికి చెప్పుకోండి మీ సమస్య, కష్టం, బాధ, నష్టం ఇవన్నీ కూడా ఆ తల్లికి చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా, అవి తీసుకొని ఏంటంటే కనుక మీరు కలుపుకున్న పసుపు మిశ్రమం ఉంది కదా అందులో వేసేసుకోండి. అలా వేసేసి ఏంటంటే కనుక దేవుడి పటాల దగ్గర పెట్టండి. ఇంకా దాన్ని కదపకండి. మీరు ఒకవేళ మంగళవారం ఉదయం దీపం పెట్టినా పర్వాలేదు, సాయంత్రం దీపం పెట్టుకున్నా పర్వాలేదు, ఇంకొకసారి అది పెడితే కదపకూడదు అనమాట. అంటే అటు ఇటు తీయకూడదు, జరపకూడదు. ఒకవేళ జరిపినా తీసినా దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు కదా. కాబట్టి ఇలా మీరు జరపటం ఇలాంటివి చెయ్యకండి. ఇంకా అలా పెట్టేసిన తర్వాత వదిలేసిన తర్వాత ఏంటంటే తెల్లారి మనం లేస్తాం కదా, లేచిన తర్వాత మనకు బుధవారం ఉంటుంది. ఆ బుధవారం రోజున ఏం చేయండి అంటే కనుక 5 రూపాయల బిళ్ళలు తీసుకోండి. కొంచెం ఏంటంటే వాటిని నీళ్లతో క్లీన్ చేయకండి, చేస్తే వాటి పవర్ దిగిపోతుంది. చేతిలో పట్టుకొని మనము అప్పుకు సంబంధించిన విషయాలన్నీ కూడా డబ్బుకు చెప్తాం. డబ్బు అయస్కాంతంలాగా తీసేసుకుంటుంది, అయస్కాంతంలాగా లాక్కుంటుంది, ఏదైనా ఇబ్బంది ఉంటే తొలగిస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే కాకుండా మనకు మంచి జరిగేలాగా చేస్తుంది అనమాట. డబ్బుకు ఏంటంటే కనుక వినే గుణం ఉంటుంది, ఆకర్షించుకునే గుణం ఉంటుంది, మన కష్టాన్ని తీర్చే గుణం.
ఇలా కష్టాన్ని తీసేసే గుణం కూడా ఉంటుంది. కాబట్టి ఇలా డబ్బుకంతా కూడా మనం ఏంటంటే ఇలా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత అందులో వేస్తాం. కావున తీసేసుకున్న తర్వాత ఒక క్లాత్ సహాయంతో వాటిని తూడ్చండి. అలా తూడ్చేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ 4 5 రూపాయల బిళ్ళలు అంటే 20 రూపాయలండి. మహా అంటే ఇక్కడ మనం 20 రూపాయలు ఖర్చు పెడతాం, కానీ అంతకు మించి మనకు ఫలితం వస్తుంది, అంతకు మించి మనం ఫలితం పొందుతాము. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో మన దగ్గరికి డబ్బు చేరుతుంది. డబ్బు రావటమే కానీ రాకుండా ఉండదండి. ఖచ్చితంగా మనం మార్పుని చూస్తాము, అప్పుని తీర్చేసుకుంటాము, అప్పుల నుంచి మనం బయటపడతాము, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతాము, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా దేవుడి యొక్క ఆశీస్సులతో ఏంటంటే కనుక అప్పు అనేది మెల్లిమెల్లిగా తీరిపోతుంది, ఒకటేసారి తీరుతుంది. ఈ రోజు పరిహారం చేయండి, రేపే 5 కోట్ల అప్పు తీరిపోతుంది, 5 లక్షల అప్పు తీరిపోతుందని కాదు, తీరుతుంది. కాకపోతే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా తీరుతుంది. ఎక్కడి నుంచి అయితే డబ్బు రావాలో అక్కడి నుంచి డబ్బు అనేది మన దగ్గరికి చేరుతుంది. ఎక్కడైతే మనం ఏదైతే అమ్మాలనుకున్నామో అది అమ్ముడు పోవటం కానీ, లేదంటే కనుక వస్తువు రూపంలో అంటే మన దగ్గరికి డబ్బు రావటం కానీ, వాహన రూపంలో డబ్బు రావటం కానీ, ఒక బలం ఒక అంటే ధైర్య రూపంలో డబ్బు రావటం కానీ ఇలా ఏంటంటే కనుక జరుగుతుందన్నమాట. అలా వచ్చి మన అప్పు తీరటానికి, అప్పుల నుంచి బయటపడటానికి, అప్పు అనేది లేకుండా చేసుకోవటానికి ఈ పరిహారం ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుందండి. ఇంకా ఈ 5 రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా ఒక హుండీ అండి, అంటే ఆలయం హుండీలో మాత్రమే వెయ్యాలి. అది ఏ దేవుడు కావచ్చు, ఎవరైనా కావచ్చండి, ఎక్కడైనా సరే వేసుకోండి. వేసేటప్పుడు కూడా గట్టిగా సంకల్పం చెప్పుకొని వేసేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు. అంటే ఎంత ఫలితం వచ్చిందండి, ఇంత మార్పుని మేము చూసామండి, ఈ పరిహారం నిజంగా మాకు పనిచేసిందండి అంటారనమాట. ఎందుకంటే ఉంటుందండి, ఫలితం రాదేమో, పరిహారం సిద్ధించదేమో, పని చెయ్యదేమో. కొందరికి ఏంటంటే డౌట్స్ ఉంటాయి కదా, నెగిటివ్ థాట్స్ ఉంటాయి, నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది. అంటే జరుగుతుందో లేదో అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కొన్ని పరిహారాలు చేయాలంటే భయపడతారు. అంటే ఇది మనకు ఫలిస్తుందో లేదో, ఇది పనిచేస్తుందో లేదో, ఇలా ఏంటంటే మనసులో ఒక అపోహ అనేది ఉంటుంది కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక ఒక్కసారి చేసి చూడండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక నమ్మలేరనమాట. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ప్రయత్నించుకోండి, మార్పుని చూస్తారు. మార్పుని చూసి ఏంటంటే కనుక షాక్ అవుతారనమాట. మంగళవారం పూట చేయాల్సిన పరిహారము నియమాలు కాబట్టి మంగళవారం పూట ఈ విధంగా చేసేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఆ తల్లి యొక్క అనుగ్రహం పొంది ఏంటంటే కనుక సకల శుభాలను మీరు అంటే ఇంకా కలిగించుకోండి. ఆ తర్వాత మంగళవారం పూట ఇంకొక పరిహారం, ఇది కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక మన కోరికను తీర్చడానికి ఉపయోగపడుతుంది. మనం కోరిక తీరి కుబేరులాగా మారటానికి, అలానే కాకుండా ఒక రకంగా చెప్పాలంటే ఈ పరిహారం కూడా మనకేంటంటే
అంటే అప్పుని తీర్చడానికి కూడా ఉపయోగపడుతుందండి. నిజానికి చెప్పాలంటే కనుక అప్పు లేకుండా అప్పు తీరటానికి ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అందుకే బెల్లం ఉంటుంది కదా, బెల్లంతో పరిహారం చేయండి. బెల్లంతో పరిహారం చేసి కోట్ల అప్పులు తీర్చుకున్న వారే ఉన్నారండి. ఎందుకంటే బెల్లము చాలా చాలా శుద్ధి అయిన పదార్థము. బెల్లము చాలా పవిత్రతను కలుగుంటుంది. బెల్లంతో చేసుకునే ప్రతి పరిహారం కావచ్చు, ప్రతి పని కావచ్చు మనకు సిద్ధిస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తుంది. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లము అతీత శక్తివంతమైనది. బెల్లానికి ఏంటంటే గనక మంచి గుణం ఉంటుంది. బెల్లం తీపి పదార్థం కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా కానీ తప్పక ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా బెల్లంతో ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి. మంగళవారం పూట చేస్తే చాలా మంచిదండి. అంటే ఇక్కడ చూసే విధంగా చిన్న గడ్డ బెల్లం ఇంత సైజులో ఉంటుంది కదా, ఇంత అయితే సరిపోతుందన్నమాట. అంత తీసుకోండి. అంత తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకోండి. అంటే ఇప్పుడు మీకు కోరికలు ఉన్నాయండి. కొంతమందికి ఏంటంటే ఏ కోరిక తీరదండి. దేవుడి ముందు కోరికలు కోరుకుంటే కొంతమందికి ఏంటంటే కనుక కోరికలు అసలు తీరనేవి తీరవన్నమాట. ఆ కోరికలు తీరక చాలా మంది కూడా ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతారు. అసలు మా కోరికలు తీరవండి, మేము ఎంత కోరుకున్నా కానీ భగవంతుడు అంటే మా కోరికను తీర్చడండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు మనం చూపించాం కదా, అంత సైజులో ఉండే బెల్లం తీసుకోండి. బెల్లం చిన్న గడ్డ అనమాట, పెద్దది కాదు. మనకేంటంటే కనుక ఒక లడ్డు ఉంటుంది కదా, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లం తీసుకోండి. అలా తీసేసుకున్న ఈ బెల్లాన్ని ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, వేప చెట్టు దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ ఈ మూడు వృక్షాలు అతీత అంటే శక్తివంతమైన వృక్షాలుగా పరిగణిస్తారు. ఈ మూడు కూడా ఏంటంటే కనుక దేవతా వృక్షాలుగా పరిగణిస్తారు. అంటే ఇంకా లేవా అంటే కనుక ఉన్నాయి, కాకపోతే ఈ మూడు మనకైతే శాస్త్రంలో చెప్పబడుతుంది. ఈ మూడిటి గురించి ప్రస్తావన ఉంది. ఈ పరిహారం కూడా అక్కడే చేయబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఈ మూడు చెట్లు ఏది దగ్గరుంటే అక్కడికి వెళ్ళండి. అంటే ఇక్కడ మనం ఏంటంటే దేవతా రూపాలుగా భావిస్తాం కాబట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని తీసుకుని అక్కడికి వెళ్ళాలి. అలా వెళ్ళేసిన తర్వాత కోరిక, ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుందండి. ఇదే కోరిక అందరికి ఉంటుందని చెప్పలేము, అదే కోరిక అందరికి ఉంటుందని చెప్పలేము. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కోరికలు కోరుకుంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక కోరికలు అంటే ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా కోరికను అంటే కోరుకోండి. అలా కోరిక కోరేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఈ బెల్లం ఉంటుంది కదా, ఆ చెట్టు మొదట్లో పెట్టండి. పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి, బెల్లానికి సంకల్పం చెప్పాలి. అక్కడ పెట్టిన తర్వాత కాసేపు నించొని మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. అంటే కోరిక కోరుకోవాలన్నమాట. ఏ కోరిక అయితే తీరటం లేదో, ఏ కోరిక తీరాలనుకుంటున్నారో, ఏ కోరిక తీరక మీరు బాధపడుతున్నారో, ఏ కోరిక మీకు అంటే సిద్ధించటం లేదో ఆ కోరిక గురించి మీరు క్లియర్ కట్గా చెప్పుకొని ఆ తర్వాత బెల్లాన్ని అక్కడ పెట్టేసి వచ్చేయండి. ఈ బెల్లం అక్కడ పెడతాం కదా, పెట్టినప్పుడు ఏమవుతుందంటే కనుక మీకండి గుర్తుపెట్టుకోండి, అక్కడ ఉండే అన్ని చీమలు కావచ్చు, లేదంటే కనుక కొన్ని అంటే ఇలా మూగ జీవాలు కావచ్చు, బెల్లాన్ని తీసుకుంటాయి. బెల్లం తీపి పదార్థం కాబట్టి చీమలు వస్తాయి కదండి. చీమలు వస్తే ఏమవుతుందంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బెల్లము చాలా చాలా శుద్ధి అయినది అని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి బెల్లం ద్వారా ఏంటంటే మంచి చేకూరుతుందన్నమాట. బెల్లం అనేది ఏంటంటే కనుక చాలా పవిత్రమైనది. మనం దేవుడికి నివేదన అంటే ప్రసాదం చేస్తాం కదా, దేవుడికి ప్రసాదం నివేదన అవుతుందో లేదో కానీ బెల్లం అనేది ఖచ్చితంగా నివేదన అవుతుందండి. బెల్లానికి అంత శక్తి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలా అని మీరు 10 కోరికలు కోరుకోకండి. ఏ కోరిక అయితే మీకు ఇంపార్టెంటో, ఏ కోరిక అయితే తీరటం లేదో ఆ కోరిక కోరేసుకొని ఇంకా అక్కడ పెట్టేసి వచ్చేయండి, తప్పకుండా జరుగుతుంది. అప్పుల బాధలున్నా సరే కొంతమంది ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేసుకోగలుగుతారు, కొంతమంది చెయ్యరు, కొంతమందికి చేసే వీలుంటుంది, కొంతమందికి చేసుకునేంత శక్తి ఉండదు, అంటే చేసుకునేంత వీలుండదు, చేసుకోరు ఇప్పుడుండే బిజీ లైఫ్ల ప్రకారం. కాబట్టి అంత చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లం అండి, ఇక్కడ చూపించే విధంగా ఇంత తీసేసుకొని ఒక గడ్డ అండి, ఇంత ఏం తీసుకోకండి, ఒకటే గడ్డ బెల్లం తీసుకోండి. ఇందులో తీసేసుకుని ఏంటంటే కనుక దానిపైన అప్పులు తీరాలని కూడా రాసేసుకుని ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడేసి వచ్చినా కానీ అప్పు తీరుతుంది. అలా కూడా అప్పు నుంచి మనం బయటపడతాము. ఇదే బెల్లం ఏంటంటే కనుక చక్కగండి చీమలకు పెడితే ఇంకా మంచిదండి. గండు చీమలకు కావచ్చు, లేదంటే కనుక చీమలకు కావచ్చు, బెల్లం పెడితే మాత్రం మనకి ఎంత మంచి జరుగుతుందంటే కనుక మనం ఖచ్చితంగా కోటీశ్వరులాగా మారిపోతాం. మన కోట్లు వచ్చి పడతాయి, మన అప్పు తీరుతుంది, మనకు ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది, మనం అనుకున్నది జరిగి తీరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి.